Hello everyone, welcome to Harini's kitchen. ఈరోజు మిల్ మేకర్తో vegetable biryani ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా, చాలా సింపుల్గా, పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉండే బిర్యానీని ఎలా చేయాలో చూపిస్తాను. పిల్లలు కూడా ఇష్టంగా తినేటట్టు మైల్డ్ స్పైస్తో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 2 కప్స్ బాస్మతి రైస్ని నీట్గా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. నేను 2 కప్స్ బాస్మతి రైస్కి 2 కప్స్ సోయా చంక్స్ తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చినంత తీసుకోండి. సోయా చంక్స్ని కూడా వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు వెజిటబుల్స్ని కట్ చేసుకుందాము. నేను ఇక్కడ క్యారెట్, పొటాటో, గ్రీన్ పీస్ తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన వెజిటబుల్స్ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అంటే క్యాప్సికమ్, కాలీఫ్లవర్ అలాంటివి, పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇందులో మిల్ మేకర్ యూస్ చేస్తున్నాను కాబట్టి కొన్ని వెజిటబుల్స్ మాత్రమే యూస్ చేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అనియన్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. దాల్చిన చెక్క, ఇలైచి, లవంగం, షాజీరా, జాపత్రి, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో చాప్ చేసుకున్న వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు వెల్లుల్లికి బదులు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న వెజిటబుల్స్, పచ్చిమిర్చి, సోయా చంక్స్, గ్రీన్ పీస్ ఇవన్నీ వేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ కారం, సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక టమాటో, కొత్తిమీర, పుదీనా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇది చక్కగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 కప్పు పాలు వేసుకుని కలుపుకోవాలి. ఏంటి బిర్యానీలో పాలు వేస్తుంది అనుకుంటున్నారా? అసలు ఏ టెన్షన్ లేకుండా పాలు వేసి చేసి చూడండి ఒకసారి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు వేస్తే ఎలా ఉంటుందో సేమ్ పాలు వేస్తే కూడా అలాగే వస్తుంది బిర్యానీ టేస్ట్. కాకపోతే పెరుగు వేసినప్పుడు కొంచెం పుల్లగా టేస్ట్ వస్తుంది కదా, అది ఇందులో ఉండదన్నమాట. అంతే, ఎక్కువ డిఫరెన్స్ ఏమీ అనిపించదు. పాలు వేసినా పెరుగు వేసినా మీకు ఏది నచ్చితే అది వేయండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కర్రీ ఉడికేలోపు మనం రైస్ బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలో 1 కప్ రైస్కి 3 కప్స్ దాకా వాటర్ తీసుకుని అందులో హోల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉప్పు, నూనె వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్లో రైస్ని ఉడికించుకుంటే మనకి పొడి పొడిగా బాగా వస్తుంది, అలాగే పొడుగుగా కూడా అవుతుంది రైస్. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో నానబెట్టిన రైస్ వేసుకుని ఒక 70 to 80% మాత్రమే రైస్ని కుక్ చేసుకోవాలి. కర్రీ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో 80% కుక్ అయిన రైస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ కర్రీ చేసిన ప్యాన్లోనే రైస్ని కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అలాగే రైస్ తక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి నేను ఒకే లేయర్ వేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు 2-3 లేయర్స్గా వేస్తే మసాలా రైస్కి చాలా బాగా పడుతుంది. రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దానిపైన ఫ్రై చేసుకున్న కాజు, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ అనియన్స్, నెయ్యి వేసుకుని దమ్ పెట్టుకోవాలి. ఒక 10 to 15 minutes వరకు లో ఫ్లేమ్లో దమ్ పెట్టుకుంటే టేస్టీ అండ్ పొడి పొడిలాడే vegetable dum biryani రెడీ. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా పొడి పొడిలాడే vegetable dum biర్యాని ఎలా చేయాలో చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much for watching. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.